నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ విభాగానికి స్వాగతం, సుస్వాగతం. పక్కన గంట గుర్తు, ముంగడ బొటనవేలు, కింద వాక్యాల పెట్టె, ఈ మూడు మర్చిపోవద్దు. మరి ఒక అనేక కష్టాలకు నష్టాలకు ఓర్చుకుంటూ మరి ఎంతో మంది మహానుభావుల ఆశీర్వాదంతో ఈరోజు మరి ఒక 1000 మంది సభ్యులైతేనే గగనం అనుకున్న సమయంలో ఇంకోటి నాకు 5000 మంది సభ్యులు ఉన్నారంటే అది ఆషామాషి వ్యవహారం కాదు. ఎందుకు చెప్తున్నానంటే నేను కోతి కొనే గంతులు ఇవ్వట్లేదు, మరి అడ్డమైన డీజిల్ ఇంకా పరిగెత్తట్లేదు, మరి అడ్డమైన మరి కొన్ని వీడియోల పైన నేను దృష్టి పెట్టలేదు, మరి అనేక డబల్ మీనింగ్ మాటలు మాట్లాడుతూ అశ్లీలత ప్రదర్శిస్తూ అనేక మంది అనేక వీడియోలు చేస్తూ ఉన్నారు. అలాంటి వీడియోల జోలికి కూడా నేను వెళ్ళలేదు. నేను నమ్ముకున్న సిద్ధాంతం ఆధ్యాత్మికత నమ్ముకున్నాను, వీధి నాటకాలను నమ్ముకున్నాను, సనాతన సంప్రదాయ సంపద నమ్ముకున్నాను. కనుక నా వీడియోలు చూసేవాళ్ళు ఒక్కరు చూస్తే 100 మందితో సమానము. ఇంకా నేను మాట్లాడే మాటలు, నేను చేసే కార్యక్రమాలు ధార్మికానికి సంబంధించినవి కనుక ఆ ధార్మిక చింతన, ధార్మిక అవగాహన, ధార్మిక గురించి, సనాతన ధర్మ గొప్పదనం గురించి తెలిసిన వాళ్ళే నా వీడియోలు చూస్తూ ఉంటారు. కనుక నా వీడియోలు ఒక్క వ్యక్తి చూసినంటే 100 మందితో సమానం. ఒకవేళ 100 మంది చూసినానికే 1000 మందితో సమానం. ఇలా నేను ఆ విధంగా నేను లెక్కలు కట్టుకుంటాను అనమాట. ఇప్పుడు నాకు 5000 మంది సభ్యులు ఉన్నారంటే 50,000తో సమానము. మరి ఒక 1000 మంది సభ్యులైతే గగనం అనుకున్న తరుణంలో నేడు మనము 5000 నేటికి ఈ క్షణానికి చూద్దాం ఒకసారి. ఈ క్షణానికి 5080 మంది సభ్యులు ఇప్పుడు మన ఖాతాలోకి చేరుకున్నారు. ఇంకా చాలా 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 పెరిగే అవకాశం ఉంది, పెరుగుతారు కూడా. ఇక్కడ మన లోపం వచ్చేసి థంబ్‌నెయిల్ లేకపోవడం, ఎడిట్ లేకపోవడం. కావున వెనకబడిపోయాను. అయినా పుంజుకుంటాను త్వరలోనే. అయితే ఒక 1000 మంది సభ్యులైతే నా మిత్ర బృందాన్ని ప్రత్యక్షంగా మీకు పరిచయం చేయాలని కలగన్నాను. అయితే 1000 మంది పోయింది 2000 అయ్యారు, 2000 మంది పోయి 3000 అయ్యారు, 3000 మంది పోయి 4000 అయ్యారు. అప్పటికి నేను మా మిత్ర బృందాన్ని టచ్లోకి తీసుకుంటూనే ఉన్నా, అంటే సంప్రదిస్తూనే ఉన్నాను. రండిరా వీడియోలు నాతో పాటు షేర్ చేసుకుందాం, నాకు సహకరించారు కదా మీరు, మిమ్మల్ని కూడా ఒకసారి పరిచయం చేస్తాను అని చెబితే వాళ్ళు ఎందుకనో కొంచెం మొహమాటం వల్ల నాకు ప్రత్యక్షంగా రాలేకపోయారు. తప్పకుండా 5000 మంది దాటిరు కనుక నా పైన నమ్మకం ఉంది కనుక వారు కూడా ముందుకొచ్చే ప్రయత్నం చేస్తారని కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు మనం చెప్పవలసింది ఏంటంటే 5000 మంది, 5080 మంది సభ్యులు వచ్చిన తర్వాత నేను ఇక్కడ ఒక గొప్ప నాకు నా జీవితాన్ని పంచుకొని నాకు అనేక సవాళ్లను అధిగమిస్తూ నేను నా సవాళ్లను, నా అనేక ఇబ్బందులను కూడా నాకంటే ఎక్కువ పంచుకుంటూ నేను పడే తపన కన్నా 2-3 రెట్లు ఎక్కువ కష్టపడుతూ కొంచెం అసహనానికి గురైన, కొంచెము నన్ను కసురుకున్న, ఇబ్బంది పడ్డా, ఏది ఏమైనా మన ఊరు మన ముచ్చట్లు ఎందరో మహానుభావు యూట్యూబ్ ఛానళ్ళను నడిపిస్తున్న ఒక శక్తి, ఒక యుక్తి మా ధర్మపత్ని. ఇది ఏమాత్రం సంకోచం లేకుండా చెప్తున్నానండి. ఎందుకంటే చాలామంది మహానుభావులు ఈ మధ్య కాలంలో నన్ను అడుగుతున్నారు, ఇంటికాడ ఏమున్నాయి కార్యక్రమాలు, ఇంటికాడ ఏమేం పనులు చేస్తావు నువ్వు, ఇక్కడ దాకొచ్చి ఈడ ఉంటున్నావు కదా, నీకు ఎంత సంపాదన వస్తుంది, ఇలా అనేక ప్రశ్నలు సంధించారు. వాటికి ఇలా నాకు ఉన్నాయండి, ఓ 7-8 ఆవులు ఉన్నాయి, ఇంత వ్యవసాయం ఉంది, ఈ పని ఉంది, మరి అవన్నీ ఎవరు చూస్తారు అని అడిగారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే కొంతమంది మహానుభావులు సూక్ష్మంగా గ్రహించి కొన్ని తెలుసుకుంటారు కనుక అడగడం జరిగింది, నేను చెప్పడం జరిగింది. ఇవన్నీ మా ధర్మపత్ని, నా జీవిత భాగస్వామి మా రమాదేవి గారు పంచుకుంటారని చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు చాలా బాధపడ్డారండి. ఎందుకు బాధపడ్డారంటే, నువ్వు చేసే పని ఒక స్త్రీ పైన పెట్టి సుదూర ప్రాంతాలలో ఇక్కడే ఉంటూ ఇలాంటి ధార్మిక కార్యక్రమాలు పాలు పంచుకున్నప్పటికీ, ఇది మంచి కార్యమే అయినప్పటికీ, ఇది మంచి కోసమే అయినప్పటికీ, మరి మీ భార్యను, మీ జీవిత భాగస్వామిని అనేక బాధలకు గురిచేసి నువ్వు తిరగడము సమంజసం కాదు అని నాకు అల్టిమేటం జారీ చేశారు. ఉంటావా ఇటువైపన్నా రా, పోతావా అటువైపన్నా ఉండు అని నాకు మరి అల్టిమేటం జారీ చేశారు. సాధువులు, సన్యాసులు కూడా ఈ విషయం అడిగారండి నన్ను. చెప్తే చాలా వాళ్ళు కూడా బాధపడి నన్నే రెండు పడవల మీద ప్రయాణం మానేసి ఇటు అటు తేల్చుకోమని చెప్పడం జరిగింది. ఈ మధ్య కొంతమంది సన్యాసులు అలాగే చెప్పారు. మరి కొంతమంది భజన భక్తులు, మహానుభావులు నా బాధను, నా అంతరాత్మను అర్థం చేసుకున్న వాళ్ళు కూడా ఇదే ప్రశ్న వేశారు. ఈ ప్రశ్న విపరీతంగా అప్పాజిపల్లి గ్రామస్తులు కూడా సంధించి నన్ను కొంచెము నేను నొచ్చుకున్నా పర్వాలేదు కానీ ఘాటైన వ్యాఖ్యలు మా తోటి కళాకారుడు భిక్షపతి యాదవ్ గారు, మరి చిలుక రవీందర్ వెంకటరెడ్డి గారు, ఇక కొంతమంది కళాకారులు కూడా నన్ను ఘాటుగానే విమర్శించడం జరిగింది. అవునబ్బా, నువ్వు చేసేటి కావచ్చు, కానీ ఇంటికాడ స్త్రీమూర్తిని అంత బాధ పెట్టడము సరైన పద్ధతి కాదని నన్ను పూర్తి స్థాయిలో నా పైన ధ్వజమెత్తడం జరిగింది. కావున నేను కొంచెం పని తగ్గించి ఆధ్యాత్మిక ప్రియుల కోసం, భజన భక్తుల కోసం, వీధి నాటక కళాకారుల కోసం ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. దానిలో భాగంగా ఈరోజు నా బాధను ఇప్పుడు కొంతమంది అభినందిస్తారు, కొంతమంది ఏదో చెప్తారు, పోతారు. కానీ ఒక 7 ఆవులకు ఎంత పని ఉంటుంది. నేను ఒకే 3 రోజులు పోయి ఒక గ్రామంలో ఉండడం వల్ల, అంటే చాలామంది అనొచ్చు, నువ్వు పుణ్యానికి చేస్తున్నావా, పుక్కడికి చేస్తున్నావా, నీకు డబ్బులు ఇస్తలేరా అనే వాళ్ళ సంఖ్య కూడా ఉంటుంది. ఇక వాళ్ళు అనేటి వాళ్ళు అంటుంటారు. నాకు ఇచ్చే డబ్బు చాలా తక్కువ, నేను చేసే పని చాలా ఎక్కువ. ఇది కొంతమంది మహానుభావులకు తెలుసు కనుకనే నన్ను ఈ విధంగా ప్రశ్నిస్తున్నారు. ఈ విధంగా నన్ను ప్రోత్సహిస్తూనే, విమర్శిస్తూనే ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. ఈ 5080 మంది రావడానికి ప్రధాన కారణం, ప్రధాన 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 కారణం నాకంటే 100 రెట్లు ఎక్కువ కష్టపడ్డ నా భాగ్యస్వామి. అనేక కష్ట నష్టాలకు ఓర్చు. ఆ కష్టాలు మామూలు విషయం కాదండి. ఎందుకంటే ఒక పురుషునిగా నేను చేస్తే ఆవులకు ఎంత కష్టపడతానో, అంటే ఆవుల గురించి చేసే వాళ్ళకు, వ్యవసాయం గురించి చేసే వాళ్ళకు పూర్తిగా ఆ బాధ ఏంటో తెలుస్తుంది. అలాంటిది ఇన్ని గోమాతలను వదిలేసి, ఈ గడ్డి కోసి ఇవన్నీ వదిలి ఏదో యూట్యూబ్లో కొన్ని వీడియోలు ఎక్కించాలి, రానున్న కాలంలో వీధి నాటకాలు కనుమరుగవుతున్నాయనే బాధతోటి, చింతనతోటి నేను బయలుదేరడం జరిగింది. ఇవాళ ఈ 5000 మంది, 5080 మంది, ఈ 5000 అనుకుందాం, 80 పక్కేయడం, 5000 ఘనత, 5000 మంది సభ్యులను సాధించానంటే ఇదంతా పూర్తిగా నా కష్టం కన్నా మా ధర్మపత్ని మా రమాదేవి గారే ఎక్కువ రిస్క్ తీసుకొని ఎన్నోసార్లు బాధపడి ఎంతో ఇబ్బందులు పడి కూడా నన్ను వద్దన్నా వారించినా వదిలేసి వచ్చాను. కనుక ఈ 5000 మంది ఇంత కష్టం వెనుక డబ్బులు ఇచ్చిన దానికన్నా, నేను పడే తపన కన్నా తను పడ్డ కష్టం చాలా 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 ఎక్కువ. ఇకపై తన పైన భారం కూడా తగ్గించి మీ అందరికీ అందుబాటులోకి రావాలనుకుంటున్నాను. దానిని రావాలనుకుంటే మీరు అందరూ నన్ను ప్రోత్సహించాలి. వీడియోలు 10 మంది పంచండి, ఇష్టపడండి, కింద వాకిల పెట్టండి. జై శ్రీరామ్. మరొక్కసారి మా ధర్మపత్ని నా పైన కూడా విశ్వాసం ఉంచి అందరికంటే ముందు ఆత్మబంధువు కన్నా, ఆప్తమిత్రుల కన్నా, మరి ఆర్థిక వనరులు సమకూర్చే వాళ్ళకన్నా, నన్ను ప్రోత్సహించే వాళ్ళకన్నా, వీరందరికన్నా కూడా మరి నా ధర్మపత్ని, ఈ మధ్య మహానుభావుడు అన్నాడు, నీ ధర్మపత్ని అనుగ్రహిస్తేనే, ఆమె సహకరిస్తానే అడుగు ముందుకేమని చెప్పడం జరిగింది. కావున నేను కూడా ఈ వీడియో ద్వారా మా ధర్మపత్ని కూడా, మా రమాదేవి కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. నాపై నాకు ఆత్మవిశ్వాసం పెరిగింది. ఎంతోమంది కళాకారులు ఆదరిస్తున్నారు. ఇప్పుడు భజన భక్తులు కూడా ఆదరిస్తూ ఉన్నారు. నాకు రోజు రవాణా ఖర్చులు, నాకు కూలి కూడా ఇస్తున్నారు. కనుక అర్థం చేసుకొని నాకు సహకరిస్తారని మా ధర్మపత్ని అజిత భాగస్వామి కూడా ఈ వీడియో ద్వారానే, అంటే మా ఇంట్లో చెప్పుకోవచ్చు కదా అని మీరు అనొచ్చు. అట్లాంటి క్వశ్చన్లు వేసే వాళ్ళు కూడా కోకోలలు చెప్తాను చెప్పుకున్నాను. నా ఆప్తమిత్రులందరూ కూడా తెలియాలి కనుక నేను చెప్పడం జరుగుతుంది. మరొక్కసారి అందరికంటే ముందు ప్రముఖంగా మా ధర్మపత్ని రమాదేవి గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ కష్టం వెనుక మొత్తం కూడా తనే ఉంది. తప్పకుండా తను సహకరిస్తుందని ఆశిస్తూ మరి మీ ముందుకు తప్పకుండా ఉగాది తర్వాత, ఎందుకంటే అందరికంటే ముందు మా భాగస్వామి సహకరిస్తేనే మరొక 10 అడుగులు నేను ఎక్కగలుగుతాను, 10 మెట్లు ఎక్కగలుగుతాను. ఈ విషయంలో తను కొంతవరకు తగ్గి మెతక వైఖరి అవలంబిస్తుంది. ఇంకా కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.